బాగా వేడిగాళ్ళు వస్తున్నాయి, పెద్ద పెద్ద పెనుగాళ్ళు వస్తున్నాయి. ఎవరైనా మామూలుగా నిలబడితే ఏ పర్వతం మీద ఎక్కితే గాలి కింద పడిపోయే పరిస్థితి అట. అట్లా పిక్కలు నొప్పులు పుడుతున్నాయి, పెనుగాళ్ళు వస్తున్నాయి, వేడి ఉష్ణ గాలి. అంటే మేఘం తయారవుతున్నప్పుడు ఆషాఢానికి ముందు జ్యేష్ఠమాసం వెళ్ళిపోయి ఆషాఢమాసం వచ్చే ముందు ఊపిరాడదు, చెమట పోస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ సముద్రంలో ఉండే నీటినంతా కూడా సూర్యభగవానుడి కిరణ రూపంలో మేఘానికి తీసుకెళ్తే ఆషాఢస్య ప్రథమ దివసే మేఘమాశ్లిష్టసాను అన్నారు కదా కాళిదాసు. మేఘం పక్వంగా తయారవుతుంటుంది. అంటే అన్నం ఉడుకుతున్నప్పుడు ఎట్లా కిచెన్లో కనుక వేడిగా ఉంటుందో, వంట జరిగేటప్పుడు సెగలుంటాయో, ఆకాశంలో జీవులందరికీ వర్షం కురిపించడానికి ఆకాశం చాలా తాపం గురి అవుతుందట. ఆ జ్యేష్ఠ ఆషాఢ మాసాల సంధి సమయంలో ఇట్లా ఉండగా ప్రయాణ మార్గంలో ఉంటే ఈ నీరు తేవడానికి బయలుదేరాడు. బయలుదేరి ప్రయాణంలో తల్లి యొక్క ఆజ్ఞ ప్రకారం నీరు తేవటానికి వెళుతున్నటువంటి భీమసేనుడు అనుకుంటున్నాడు, పాండవులు కేవలం దుర్యోధనుడు అనేటువంటి వాళ్ళతో మేము భయపడుతున్నాము, వాడు కనబడితే ఏం చేస్తాడో అని భయపడుతున్నాము, ఏం చెయ్యాలి? ఉన్న ప్రదేశంలో ఉంటే ప్రమాదం, కొత్త ప్రదేశానికి వెళ్తే ఆహారం దొరకదు. అట్లా ఉపవాసాలు చేస్తూ నీళ్లు తాగుతూ కనబడ్డటువంటి కందమూల ఫలాలు తింటూ బయలుదేరుతున్నారట. ఇక ఆగమచ్చ వనోద్దేహం అల్పమూల ఫలోదకం క్రూరపక్షి మృగం ఘోరం పాయ సాయాహ్నే భరతర్షభ. సాయంకాలం అయ్యే వరకు దుంపలు నీళ్లు వెతుక్కొని మధ్యలో ఎక్కడెక్కడ నడుస్తున్నా ఎక్కడ ఒక చిన్న గుణపం లాంటిది పెట్టుకొని వెళుతూ వెళుతూ ఏ చెట్టు దగ్గరైనా దుంపలు దొరికితే వాటిని తవ్వి తీసుకొని వాటిని ఎక్కడైనా కడుక్కొని చీకటి పడిన తర్వాత తినేవాళ్ళట. పొద్దునంతా ప్రయాణము, నీళ్లు తాగడం, రాత్రి భోజనం చేయడం, ఈ రకంగా మహాదారుణమైనటువంటిది. మధ్య మధ్యలో క్రూర మృగాలు వస్తున్నాయి, పెద్ద పెద్ద చెట్లెక్కి కూర్చోవడం, పెద్ద పక్షులు రాక్షసులు లాంటి పక్షులు ఎదురవుతున్నాయట. ఈ విధంగా అలసట జరిగింది. మహారణ్యంలో వాళ్ళందరూ కూలబడితే మీరు ఇక్కడే క్షేమంగా ఉండండి. మాతా సతీ పాండవానాం పంచానాం మధ్యతస్థితా తృష్ణయాహి పరీతాత్మా పుత్రాన్ భృతమధాబ్రవీత్. ఐదుగురు అన్నదమ్ముల మధ్యలో, ఐదుగురు పాండవులు పంచపాండవుల మధ్యలో తల్లి ఉందిట. తల్లి మధ్యలో కూర్చుంది, ఐదుగురు చుట్టూ కూర్చున్నారు. ఇది దీనావస్థ. అంటే ఎంతటి వాళ్ళకి జీవితంలో కొన్ని సందర్భాలు దీనంగా వస్తాయి. పాండవులు అనుభవించిన దీనం. అందుకనే కష్టే ఫలి అన్నారు. బాగా కష్టాలను ఎదుర్కొన్న వాడికి వైభవవంతమైన జీవితం తర్వాత గడుస్తుందిట. ఇట్లా ఐదుగురు పాండవుల మధ్యలో కూర్చున్నటువంటి అమ్మవారు అన్నదట కుంతీదేవి, నాయన తచ్చుత్వా భీమసేనస్య మాతృస్నేహాత్ ప్రజల్పతం కారుణ్యేన మనస్తప్తం గమనాయ ఉపచక్రమే. నాయనా నాలుకెండిపోతుంది నాయనా, నీకు పుణ్యం ఉంటుందిరా, నువ్వు బలవంతుడివి, మేము ఇక్కడే కూలబడతాం, నీళ్లు తీసుకురమ్మంటే తల్లి యొక్క మాటని తీరకూడదని తల్లి యొక్క దురవస్థను తలుచుకుంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంటూ భీమసేనుడు బయలుదేరాట నీళ్ల కోసం. ఆ కనుచూపు మేరలో ఎక్కడా నీళ్లు కనపడలేదట అరణ్య ప్రదేశంలో.
తత్ర నిక్షిప్యతాన్ సర్వాన్ ఉవాచ భరతర్షభ పానీయం మృగయామీహ విశ్రమద్వి ఇతి ప్రభో. పాండవులందరినీ ఒక చెట్టు కింద చెప్పాట, ఈ అడవిలో ఎక్కడికి వెళ్ళినా అన్ని చెట్లు ఒకే రకంగా ఉంటాయి, నేను చెప్పిన చెట్టు దగ్గరే మీరు కూర్చోండి, మళ్ళీ మీకోసం వెతకలేను, నీళ్లు తెస్తే చాలా సమస్య వస్తుందని వెంటనే వెళ్ళాట. నీటి పక్షులు కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఏం కనబడలేదుట, నీటి పక్షులు కనబడుతున్నాయట. చూడండి, ఊహాశక్తి ఉండాలండి. లోకంలో లోకజ్ఞానం కలవాలంటే ఊహాశక్తి ఉండాలి. ఆకాశం వైపు చూస్తే నీటి పక్షులు అంటే నీళ్లల్లో ఉండేటువంటి కొంగలు మొదలైనటువంటి పక్షులు ఉన్నాయా, నీళ్లను ఆధారం చేసుకొని ఆకాశంలో కూడా ఎగరగలిగేవి. అంటే జలచర భూచరాలు ఉంటాయి, కొన్ని ఉంటాయి, ఉభయచరాలు అంటారు, అక్కడ ఇక్కడ తిరిగేవి. అటువంటి పక్షులు ఆకాశంలో తిరుగుతుంటే ఈ నీటి పక్షులు ఇక్కడ తిరిగిన కనుక దగ్గరలో ఎక్కడో జలాశయం ఉంది అని పసిగట్టి సూక్ష్మగ్రాహి అయినటువంటి వాయునందనుడైనటువంటి ఆ భీమసేనుడు కనుక్కున్నట్ట. అనుకోకుండా ఒక తటాకం కనపడింది. అక్కడికి వెళ్ళాడు, స్నానం చేసేసాడు. ఎందుకంటే తాపం బాగా ఉంది, చెమట పోసేసింది, స్నానం చేశాడు. స్నానం చేసిన తర్వాత ఆ తన పంచని ధోవతిని పిండుకున్నాడు, మళ్ళీ కొంచెం గాలి కన్నాడు, కట్టుకున్నాడు. ఉత్తరీయం ఉంది. వీళ్ళు నీళ్లు తెమ్మన్నారు. అడవిలో ఏ పాత్ర దొరుకుతుంది, ఏ పాత్ర దొరకలా. చూడండి ఏం చేశాడు అంటే, దారిద్ర్యం అంటే ఇట్లా ఉంటుందండి. తేషామర్థేచ గ్రాహ్యా భ్రాతృణాం భ్రాతృవత్సల. స్నానం చేసి తనివి తీరా నీళ్లు తాగి తమ్ముళ్ళకి, తన సోదరులకి, అన్నకి తమ్ముళ్ళకి తల్లికి నీళ్లు తేవాలి, ఏం చేయాలి అనుకొని ఉత్తరీయేణ పానీయం ఆనయామాస భారత. ఉత్తరీయం తీసుకున్నట్ట, ఆ ఉత్తరీయాన్ని బాగా దాంట్లో తడిపేట, తడిపి ఇట్లా పట్టుకున్నట్ట. ఎందుకు ఈ ఉత్తరీయం తీసుకెళ్ళి వాళ్ళకి నోట్లో పిండుదాం అనుకున్నాడు. దారిద్ర్యం అంటే ఇది, ఇటువంటి దారిద్ర్యాన్ని అనుభవించాడు. దీన్నే మహాభారతంలో ఆపద్ధర్మం అన్నారు. నిజానికి బట్ట పిండితే తాగకూడదు, పిండిన బట్ట పిండితే ఆ బకెట్ నీళ్ళు కూడా పారబోసేయమన్నారు, కాళ్ళ మీద కూడా పోసుకోకూడదు అన్నారు. అటువంటిది ఆ బట్ట పిండిన నీళ్ళు కాళ్ళ మీద కూడా పోసుకోకూడదు, మహా అది మలినమైంది, అది ఎంగిలితో సమానంట, మల విసర్జనతో సమానం. కానీ ఆపద్ధర్మంలో ఏం చేయాలి, ప్రాణరక్షార్థం వేరే అవకాశం లేదు కనుక ఇక్కడ ఉత్తరీయాన్ని నీళ్ళల్లో తీశాడు. దీనికే నీలకంఠ పండితుడు చక్కని మాట రాశారు. అయ్యా, ఇది ఆపద్ధర్మంలో ఉన్న విషయం, ప్రాణరక్షణ కోసం మనిషి ఏవైనా చేసి తన ప్రాణాన్ని రక్షించుకోవాలి, తన పరివారాన్ని రక్షించుకోవాలి. కానీ నన్నయ్య గారి దగ్గరకు వచ్చేటప్పటికి కొంచెం దాన్ని మార్చారు. ఏదో అక్కడ పత్రం ఉంటే, పెద్ద ఆకుంటే దాన్ని తీసుకొని దాని మీద ఉత్తరీయం వేసి పిండారని. ఎందుకంటే ఉత్తరీయంలో నీళ్లు నిలబడేటట్లేదు, ఆకు పెద్దగా లేదు కనుక ఈ రెండింటికి ఒకదానికి ఒకటి సపరేట్, ప్లాస్టిక్ కవర్లో మనం వస్తువులు పెట్టుకొచ్చినట్టు ఇట్లా చేశారట. గవ్యూతి మాత్రగంధస్య, ఈ విధంగా అప్పుడు వస్తూ వస్తూ నీళ్లు తెస్తూ మనసులో బాధపడుతున్నాడు. అయ్యో నిజంగా ఎంత దుర్భరమైనటువంటి పరిస్థితి, మనం ఏ పాపం చేయకుండా ఏ తప్పు చేయకుండా మాకు ఇంత కష్టం వచ్చిందే, ధర్మం మీద నిలబడ్డ వాడికి ఇన్ని కష్టాలు వస్తాయా? అయినా దుర్యోధనుడికి మేము అపకారం చేశాం, కటిక నేల మీద నిద్రిస్తున్నటువంటి తల్లిని చూసి తట్టుకోలేకపోతున్నాను. గత వారం రోజులుగా తల్లి కటిక నేల మీద అడవిలో పడుకుంటోంది, ఆ వేడిగా ఉండేటువంటి నేల మీద పడుకుంటోంది, ఇది దురదృష్టం.
తన అన్నని, తమ్ముళ్ళని, తల్లిని చూసి హృదయ ఆవేదన కలిగింది. తతః కష్టతరం కిన్యు ద్రష్టవ్యం హి భవిష్యతి యత్ పశ్యామి మహీస్తాతః. నా అంత దురదృష్టవంతుడి జీవితంలో ఎవరు లేరు. తల్లిని సుఖపెట్టలేనివాడు, అన్నదమ్ముల్ని సుఖపెట్టలేనివాడు జీవితం వ్యర్థం అనుకున్నాడు. ఎవరు? భీమసేనుడు. తండ్రి వెళ్ళిపోయి మమ్మల్ని చూసి తండ్రి వెళ్ళిపోయి మా కోసమే జీవిస్తున్నటువంటి తల్లిని ఈ విధంగా మేము కష్టాల నుంచి దూరం చేయలేకపోతున్నాను. నా సోదరులు కటిక నేల మీద పడుకున్నారంటే ఏదో నా సమవయస్కులు, కానీ తల్లి ఎంతో కష్టాలు అనుభవించిందని. శయనేషు పరాశ్వేషు ఏ పురా వారణాపతే, వారణావత నగరంలో చాలా గొప్పగా భవనం ఏర్పాటు చేస్తే, హంసతూలికా తల్పల్లాగా ఏర్పాటు చేస్తే అందులో ఉంది. ప్రాణప్రమాదం వచ్చినప్పుడు నిద్ర రానటువంటి నిద్రను కోల్పోయి అందులో నుంచి బయటపడ్డాం. స్వసారం వసుదేవస్య శత్రుసంఘానమర్దిత కుంతిరాజ సుతాం కుంతిం సర్వలక్షణ పూజితాం స్నుషాం విచిత్రవీర్యస్య భార్యా పాండోర్మహాత్మనః తథైవ చాత్మజన జననీం పుండరీకోదర ప్రభాం సుకుమార తరామేనాం మహార్హ యశసోచితాం శయనా పశ్యతాం దేహ. తల్లి గురించి అనుకున్నాడండి. ఇది లోకంలో ఇటువంటి లక్షణాలు ఉండాలి. అందుకనే పురాణ శ్రవణం వల్ల లోకంలో కుటుంబాలు బాగుపడతాయి. చిన్నప్పటి నుంచి గ్రామాల్లో సాయంత్రం పూట పురాణ శ్రవణం జరిగితే జీవులందరూ, ఆ ఊళ్ళో ఉండే వాళ్ళందరూ అన్ని వర్ణాల వారు ధార్మికంగా జీవించేవాళ్ళు. ఎందుకంటే పొద్దునంతా కాయ కష్టం చేసుకొని ఇంత ముద్ద తిని వెళ్ళి గుళ్ళో కూర్చుంటే ఏదో ధర్మ విషయాలు చెప్తే అది విని ఆ రోజంతా భావన చేస్తూ తన జీవితం అంతా కూడా ధర్మంతో నడిపేవాళ్ళు. ఇప్పుడు చెప్పేవాళ్ళు లేడు, వినేవాళ్ళు లేడు. ఇక్కడ ఏమనుకుంటున్నాడు చూడండి భీమసేనుడు. శత్రు సమూహాల్ని పూర్తిగా నాశనం చేయగలిగినటువంటి వసుదేవుడు యొక్క చెల్లెలు ఈ కుంతీదేవి, భోజరాజు యొక్క కుమార్తె. కుంతిభోజుడికి పెంపకం వెళ్ళింది కదా, యాదవ కుటుంబంలో పుట్టి కుంతిభోజుడి యొక్క కుమార్తె, శుభలక్షణాల చేత పూజార్హురాలు, చక్రవర్తి కూతురు. అంతేకాకుండా విచిత్ర వీరుడి యొక్క కోడలు. ఈమె బయోడేటా చూస్తే ఎంత ఉంది ఈమె ప్రొఫైలు. విచిత్రవీరుడి యొక్క కోడలు, మహాధర్మాత్ముడైన పాండు మహారాజు సర్వం సహా చక్రవర్తి అయినటువంటి పాండు మహారాజుకు భార్య.